Raj Thackeray తాను ఇకపై కలిసే ఉంటామని శివసేన యూబీటీ అధ్యక్షుడు ఉద్దవ్ ఠాక్రే ప్రకటించారు. దాదాపు ఇరవై ఏళ్ల తర్వాత రాజ్ ఠాక్రే, ఉద్దవ్ ఠాక్రే కలిసి ఒకే రాజకీయ వేదికపైకి చేరుకున్నారు. ప్రాథమిక పాఠశాలలో హిందీని తప్పనిసరి చేస్తూ తెచ్చిన త్రిభాషా విధానాన్ని మహారాష్ట్ర ప్రభుత్వం రద్దు చేయడంతో ముంబైలో నిర్వహించిన మెగా విజయోత్సవ సభలో ఇరువురు నేతలు పాల్గొన్నారు. మరాఠీ తమ హక్కు అని ఇరువురు నేతలు ఉద్ఘాటించారు. దక్షిణ భారత్లోని చాలా మంది రాజకీయ నాయకులు, సినిమా స్టార్లు ఆంగ్ల మాధ్యమంలో చదివినప్పటికీ వారి మాతృభాషలైన తెలుగు, తమిళం పట్ల గర్వంగా ఉంటారని మహారాష్ట్ర నవనిర్మాణ సేన అధినేత రాజ్ ఠాక్రే అన్నారు. మహారాష్ట్రలో దేవేంద్ర ఫడణవీస్ ప్రభుత్వం హిందీని తమపై బలవంతంగా రుద్దటాన్ని అనుమతించబోమని ఆయన స్పష్టం చేశారు. ముంబైని మహారాష్ట్ర నుంచి వేరు చేసే ప్రణాళికలో భాగంగానే త్రిభాషా విధానం తెచ్చారని రాజ్ ఠాక్రే ఆరోపించారు. శివసేన స్థాపకులు బాలాసాహెబ్ ఠాక్రే ఇంగ్లీష్ స్కూల్లో చదివారని, ఆంగ్ల పత్రికలో పనిచేశారని చెప్పారు. అయినా మరాఠీ హోదా విషయంలో ఎప్పుడూ రాజీ పడలేదని రాజ్ ఠాక్రే గుర్తు చేశారు. ఉద్దవ్ ఠాక్రేతో తనను కలపటం బాలాసాహెబ్ ఠాక్రే వల్ల కాలేదని, సీఎం దేవేంద్ర ఫడణవీస్ వల్లే సాధ్యమైందని రాజ్ ఠాక్రే సరదాగా చెప్పుకొచ్చారు. రాజ్ ఠాక్రేతో కలిసి ముంబై మున్సిపల్ కార్పొరేషన్తో పాటు మహారాష్ట్రలో అధికారాన్ని కైవసం చేసుకుంటామని ఉద్దవ్ ఠాక్రే ధీమా వ్యక్తం చేశారు.